Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. 2025 సంవత్సరంలో మేళ్లచెరువులో నిర్వహిస్తున్న ఎడ్ల పోటీలకు జూనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కొల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జూనియర్ గిత్తలండి. పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కొల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జూనియర్ గిత్తలండి. మేళ్లచెరువు జూనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి గిత్తలు. జూనియర్ విభాగం నుంచి మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. HARI ONGOLE BULLS YouTube channel నుంచి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుందండి.